ఎండబెడుతున్నాం.
హలో ఫ్రెండ్స్, నిన్న మామిడికాయలు కట్ చేసి ఏం చేస్తారు కదా అన్నారు కదా. ఇగో ఇట్లా
ఇవన్నీ కాదు అడిగినా.
ఎండబెట్టిండు మావాడు, మా అన్న. ఇవి ఏం చేస్తారు అనేది నాకు కూడా తెలియదు ఇంకా. ఇట్లా ఎండబెట్టేసిండు మామిడికాయలు కట్ చేసి మొత్తం వరుగులు, వట్టి చేపల టైప్ మొత్తం వరుగులు తయారు చేసి పెట్టిండు. ఇవేం చేస్తాడో నేను మళ్ళీ కనుక్కొని చెప్తా.
ఇంకోటి తెల్ల తెల్ల ఉంది కదా, తెల్ల ఉంది.
ఇక్కడ పిక్కలు చూడండి ఫ్రెండ్స్, ఏ రకం పిక్కలు ఆ రకం పిక్కలే కూడా తీసి పెట్టిండు. ఇవి అమ్ముతాడట, 5 రూపీస్ కేజీ ఏమి ఉంటుందట. ఇవి కూడా అమ్ముతాడట పిక్కలు. ఏ రకం పిక్కలు ఆ రకం విత్తనానికి వెళ్తాయి అనుకుంటా ఇవి నాకు తెలిసి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పిక్కలు, మామిడికాయ పిక్కలు. ఇక్కడ చూడండి, ఇంకా డ్యామేజ్ అయిపోయిన మామిడికాయలు చాలా ఉన్నాయి. ఇక్కడ మొత్తం డ్యామేజ్ అయిన మామిడికాయలే. మా వాళ్ళు మొత్తం తెచ్చి కొట్టేసారు.
ఇది చింతపండు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మొత్తం వరుగులు ఏవైతే ఇంకా బాగా ఎండిపోయినాయి, ఫుల్ ఎండిపోయినాయి. చూడండి, కొంచెం
ఎందుకు ఇవి?
బ్రైట్ కొడుతున్నాయి. ఇక్కడ చూడండి, ఈ మొత్తం ఎండ పోసి మరి ఏం చేస్తాడో మా అన్న నచ్చినాక అడగాల.
అయ్యగారు
ఇక్కడ ఆల్రెడీ చింతపండు ఎండ పోసిర్రు. ఇక్కడ కూడా ఇంకా మామిడికాయ వరుగు, మామిడి
మమ్మీ కొనుక్కొచ్చుకుంటాను.
వరుగు కూడా ఎండ పోసిర్రు. ఓకే ఫ్రెండ్స్, మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నా. ఇవి ఏం చేస్తాడో నేను మళ్ళీ అడిగి తెలుసుకుంటా.
చెప్పు, మమ్మీ కొనుక్కొచ్చుకుంటా.
ఓకే ఫ్రెండ్స్, ఎండ పోసిండు మొత్తం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. బెల్ ఆన్ చేసుకోండి. Thank you for watching this video friends. Bye.